విక్రమార్క కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు సుదీర్ఘంగా పెండింగ్లో ఉన్నాయని చెప్పారు. పెండింగ్లో ఉన్న వాటిని వేగంగా పరిష్కరించాలని ఆదేశించారు. సచివాలయంలో వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఎన్నికల నోటిఫికేషన్కి ముందే ఈ ప్రక్రియ ప్రారంభమైన సంబంధిత దరఖాస్తులను పూర్తి చేయడంలో ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారని ప్రశ్నించారు. పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ ముందే ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు పూర్తి చేయకపోవడానికి గల కారణాలపై సమీక్షించారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని డిప్యూటీ సీఎం ఆదేశించారు. ఈ ప్రక్రియను త్వరగా పూర్తి చేసి ఖజానాకు అదనపు ఆదాయం సమకూర్చాలని కోరారు. పూర్తిగా అర్హత ఉన్న స్థలాలకే ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్కు అమలు చేయాలని, ప్రభుత్వ భూములు కబ్జా చేసి ఈ పథకం కింద ప్రయోజనం పొందే ప్రమాదం ఉందని డిప్యూటీ సీఎం అధికారులకు సూచించారు. రాష్ట్రంలో ఆదాయం పెంచే మార్గాలు అన్వేషించాలని అధికారులను కోరారు. అన్నారం బ్యారేజీ మరమ్మతు పనులను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పరిశీలించారు. బ్యారేజ్ దగ్గర జరుగుతున్న పనులను అడిగి తెలుసుకున్నారు. అన్నారం బ్యారేజీకి నీటి ప్రవాహ ఒత్తిడి ఎక్కువని, అన్నారం బ్యారేజీకి బ్యాక్ వాటర్ లేక బ్యారేజ్పై ఒత్తిడి పెరిగిందని ఉత్తమ్ కుమార్ కు అధికారులు తెలిపారు. అన్నారం బ్యారేజ్ నిర్మాణమే లోపాపోయిష్టం, అప్పట్లో మా ప్రతిపాదనలు పట్టించుకోలేదు. అన్నారం బ్యారేజ్కి ముంపు సమస్య ఎక్కువ అయినా అప్పట్లో ప్రభుత్వ పెద్దలు వినలేదు అని మంత్రి ఉత్తమ్కు మొరపెట్టుకున్నారు అధికారులు. ఇసుక తొలగించాం, ఆరు వందల మీటర్లు సర్వే టెస్టులు చేశామని చెప్పారు అధికారులు.
దాంట్లో ఎన్డీఎస్ఏ ఒక ఎక్స్పర్ట్ కమిటీని పంపించారు. ఎక్స్పర్ట్ కమిటీ రికమెండేషన్స్ అంటే టెంపరీ ఏమేమి చేయాలనేది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యాక్ మనకి ఇచ్చారు రిపోర్టు.
కింది పెట్టే.
ఆ రిపోర్ట్ బేసిస్ మీద ఇప్పుడు వర్క్స్ టేకప్ అవుతున్నాయి మూడు బ్యారేజ్లలో. దాంట్లో మనకు ప్రియారిటీ ఏంటంటే ఇప్పుడు మెయిన్గా మన బ్యారేజ్ ఫర్దర్ డ్యామేజ్ కాకుండా ఉండాలంటే మన కింద శాండ్ డిస్ప్లేస్మెంట్ అయింది. ఆ శాండ్ డిస్ప్లేస్మెంట్ కూడా ఫిల్ చేసుకోవాలి. దానికి టెస్ట్ చెప్పారు, geo physical, geo technical and general test అని మూడు మూడు రకాల టెస్ట్ చెప్పారు. మూడు రకాల టెస్ట్ కూడా టేకప్ చేస్తున్నారు. దాంతో ఏంటంటే మనకు G P R G P R and E P R E R P test అనేది ఇంపార్టెంట్. దాంతో మనకు ఆ కింద ఎంత వాయిడ్ ఉంది, ఎంత శాండ్ పోయిందని తెలుస్తుంది. ఎక్కడెక్కడైతే పోయిందో అది ఇమీడియట్గా మనము శాండ్ గ్రౌటింగ్ చేసుకుంటే బ్యారేజ్కి ఏమి ఫర్దర్గా డ్యామేజ్ కాకుండా ఉంటుంది. అదే దాని దానికోసం అని చెప్పి ఇప్పుడు ఆల్రెడీ మినిస్టర్ గారు అక్కడ జలసౌధలో రెండు మూడు సార్లు రివ్యూ చేశారు, సెక్రటరీ గారు రివ్యూ చేశారు, మేము రివ్యూ చేశాము.
ఓకే
దాని ప్రకారం డైరెక్షన్స్ ఇచ్చాము. ఆ విధంగా ఎంత ప్రోగ్రెస్ అయింది అనేది ఇప్పుడు చూడడానికి ఫిజికల్గా సార్ వచ్చారు. సో దాని ప్రకారం ఈ ఇక్కడైతే అంత సాటిస్ఫాక్టరీ అవ్వట్లేదు. ఇంకా కొద్దిగా స్పీడప్ చేయాలి ఏజెన్సీలు, మ్యాక్సిమం వన్ వీక్ టెన్ డేస్ లోపల, ఎందుకంటే సీజన్ చేంజ్ అవుతుంది కాబట్టి డే నైట్ చేయమని చెప్పేసి దానికి తగ్గట్టుగా మెయిన్గా ఈ గ్రౌటింగ్ ప్లస్ ఈ ప్రొటెక్షన్ వర్క్స్ డ్యామేజ్ అని, సో అవన్నీ కూడా రెక్టిఫై చేయమని చెప్పేసి.
ఓకే సీనన్న చాలా ఆపు.
మరి ఇప్పుడు ఎప్పుడు చెప్పారు మీరు? Quite some gap between then and now, no?
C గారు ఇచ్చింది సార్, ఎస్సీ గారు ఇచ్చినాము, అండ్ ఈ గారు కూడా చెప్పింది సార్, అందరు చెప్పింది.
See, What are all Anil garu, what are all the work that you're doing in this barrage?
First of all total length one and half kilometre sir. About one third కూడా కాలేదు సార్ కంప్లీట్గా. ప్లస్ మనకు గ్రౌటింగ్ సార్, ఎక్కడైతే ఫోర్ వెంట్స్లో మనకు సీపేజెస్ వచ్చినాయి అక్కడ శాండ్ డిస్ప్లేస్ అయి ఉంటుంది కింద. సో అది స్ట్రెంథెన్ చేసుకోవాలి సార్. రాఫ్ట్ కింద ఉన్న ఫౌండేషన్ స్ట్రెంథెన్ చేసుకోవాలి. ఆ తర్వాత సిమిలర్గా మళ్ళీ లీకేజ్ రాకుండా అప్ సైడ్ మనం సిమెంట్.
ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి తమ రాజకీయ భవిష్యత్తును కాపాడుకోవాలని ఆ పార్టీ ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. మొన్నటి ఎన్నికల్లో తన కోసం పనిచేసిన నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలుపుతూ ఏర్పాటు చేసిన సభకు హాజరైన ఆయన కాంగ్రెస్ పార్టీలోకి రావాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఆహ్వానం పలికారు. పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు చూసి అయినా బీఆర్ఎస్ శాసనసభ్యులు మనసు మార్చుకోవాలని దానం కోరారు. రాజకీయ భవిష్యత్ మీ చేతిలోనే ఉందని, భవిష్యత్తులో మీరు రాజకీయ మనుగడను కాపాడుకోవాలంటే కాంగ్రెస్ ఒక్కటే శరణ్యమని, కాంగ్రెస్ పార్టీలోకి వస్తే తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి మిమ్మల్ని గౌరవిస్తారని దానం నాగేందర్ తెలిపారు.
ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు ఎవరైతే మొన్న ఓటమి వచ్చిన తర్వాత మీరు చూసిన తర్వాత మీ మీ నియోజకవర్గాల్లో కనీసం డిపాజిట్ కూడా రాలేదు. పద్మారావు గారికి కూడా డిపాజిట్ రాలేదు. మీ రాజకీయ భవిష్యత్తు ఇప్పుడు మీ చేతిలోనే ఉంది. మీరు భవిష్యత్తులో మీ రాజకీయ మనుగడను కాపాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ ఒక్కటే శరణ్యమని మీరు అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీలోకి రాండి. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మీకున్న గౌరవాన్ని ఇస్తారు, మీకు కావాల్సినటువంటి గౌరవాన్ని ఇస్తారు తప్పకుండా. ఇప్పటిదాకా మీరు మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ లేకుండా మీరు పనిచేసుకుంటూ వచ్చారు. మీ ఆత్మ గౌరవాన్ని, మీ యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీలోకి రావాలని నేను ఆహ్వానిస్తున్నా. ఎందుకంటే రాబోయే రోజుల్లో బీ బీజేపీ పార్టీ ఏదైతే చెప్తా ఉందో, ఇప్పుడు మోడీ ఫ్యాక్టర్ మోడీ ఫ్యాక్టర్ అని చెప్పారు. ఎక్కడైతే రామ మందిర్ నిర్మాణం జరిగిందో అయోధ్యలోనే మోడీకి సంబంధించిన బీజేపీ నాయకులు ఓడిపోయారు. గతంలో మరి మోడీ గారు ఐదు లక్షల మెజార్టీతో గెలిస్తే ఇప్పుడు కేవలం లక్ష చిల్లర ఓట్లతో గెలిచారంటే మరి నైతికంగా మోడీ గారు ఓడిపోయినట్టే లెక్క మా దృష్టిలో మాత్రం. ఏదేమైనప్పటికీ ఇప్పుడు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఉంది తెలంగాణలో, కాబట్టి కాంగ్రెస్ పార్టీలోకి మీరు రావాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను మీ శ్రేయోభిలాషిగా.
రేవంత్ అహంకారంతోనే తెలంగాణలో బీజేపీ ఎనిమిది సీట్లు సాధించిందని తెలంగాణ కాంగ్రెస్ నేత మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు ఆరోపించారు. revanth reddy ముఖ్యమంత్రి అవుతారని చెప్పింది తానేనని, కానీ మొట్టమొదట ఆయన తమని రోడ్డున పడేశారని ఆరోపించారు. మాదిగలకు revanth reddy ఒక్క సీటు కూడా ఇవ్వలేదని మండిపడ్డారు. పాలన ఎలా చేయాలో revanth reddy నేర్చుకోవాలని హితవు పలికారు.
ఇల్లు ఐదు లక్షలు పెట్టి కట్టిస్తామన్నారు. ఏమైంది? ఆరు నెలల నుంచి మంజూరులు మంజూరులు అన్ని పనులు. నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఎవరికి న్యాయం చేయకపోగా ఆ ముఖ్యమంత్రి పదవిలో మాత్రం నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు, మాకు తెలుసు. ముఖ్యమంత్రి పదవిని పదవికి పదవి ప్రజల కొరకు, తన కొరకే, తన బాగోగుల కొరకు, తన కులం కొరకే తప్ప బడుగు బలైన వర్గాలు, మైనార్టీ వర్గాల కోసం కాదు, పేద వర్గాల కోసం కాదు అని సందర్భంగా తెలియజేస్తున్నా. దీనివల్ల సోనియా గాంధీకి నష్టం చేస్తున్నారు, రాహుల్ గాంధీకి నష్టంగా. మరి చెన్నారెడ్డి గారిని చూసినా, విజయభాస్కర్ రెడ్డి గారిని చూసినా, రాజశేఖర రెడ్డి గారిని చూసినా, కిరణ్ కుమార్ రెడ్డి గారిని చూసినా, మరి అదేవిధంగా జయన్ జనార్దన్ రెడ్డి గారిని చూసినా, మరి ఇంతమంది ముఖ్యమంత్రులు, రెడ్డి ముఖ్యమంత్రులు ఎవరు కూడా ఇంత అన్యాయం చేయలేదు మాకు. ఇది ఇంత అన్యాయం చేసిన వాళ్ళు అయితే ఎవరు లేరు. ఇది న్యాయమైన నేను మరొకసారి అడుగుతా ఉన్నా. ఏదో గాలి మాట మాట్లాడుతూ పోతే నడుస్తుంది అనుకుంటున్నావా? అది నడవదు. రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అరవై వేల కోట్ల పైసలు పైసలు ఏమైంది? ఒక్క గౌరవపడ్డాడు, ఒక్క ఓటు పడ్డాడు, ఒక్క సీటు కూడా రాని పరిస్థితి. స్వీప్ చేసింది అలా కూటమి. ఫలితం కారణం ఏంటి? ప్రజల్ని గౌరవించకపోవటం.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ సీబీఐ కేసులో B R S M L C Kavitha judicial custody court పొడిగించింది. జూన్ ఇరవై ఒకటి వరకు కస్టడీ పొడిగిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు తీర్పు వెల్లడించింది. అలాగే తదుపరి విచారణను జూన్ ఇరవై ఒకటికి వాయిదా వేసింది. అదే రోజున సీబీఐ ఛార్జిషీటుపై కూడా విచారించనుంది కోర్టు. ప్రస్తుతం జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న కవిత చదువుకోవడానికి తొమ్మిది పుస్తకాలు కావాలని కోర్టును కోరింది. దీనికి రౌస్ అవెన్యూ కోర్టు అనుమతించింది. మరోవైపు లిక్కర్ కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా వేసింది కోర్టు. జూన్ పద్నాలుగున విచారణ చేపట్టనున్నట్లు తెలిపింది రౌస్ అవెన్యూ కోర్టు. ప్రధాని మోదీ నాయకత్వంలో దేశం మరింత అభివృద్ధి చెందుతుందని మల్కాజ్గిరి ఎంపీ, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఈటల రాజేందర్ అన్నారు. ఢిల్లీలో ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశం అనంతరం ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిసి ఈటల శుభాకాంక్షలు తెలియజేశారు. మోదీ నేతృత్వంలోనే భారతదేశం గత పదేళ్లలో ఎంతగానో అభివృద్ధి చెందిందని ఈటల కొనియాడారు. ఆయన నేతృత్వంలోనే భారతదేశం ప్రపంచంలోనే ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపుదిద్దుకుందని ప్రశంసించారు. ఇప్పుడు Viksit Bharat plan two thousand fourteen పై ప్రణాళికలు రూపొందించారని, వీటిని చేరుకుంటామని ఆయన పూర్తి విశ్వాసం వ్యక్తం చేశారు. మోదీ నాయకత్వంలోనే ప్రపంచంలో భారత్ అగ్రరాజ్యంగా లేదంటే రెండో స్థానానికి ఎదుగుతుందని ఈటెల అన్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో విజయం సాధించిన సందర్భంగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ రాజకీయ గురువు, టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి గీతారెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి శాలువా కప్పి పుష్పగుచ్చాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ముఖ్య నేతలు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు. సిటీ విజన్ సంస్థ అధినేత ఎండి కంచర్ల శివరామకృష్ణ గారి సతీమణి పుష్పలత గారి పుట్టినరోజు వేడుకలు ఐఏఎస్ అసోసియేషన్ ఫంక్షన్ హాల్లో ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో శివరామకృష్ణ గారితో పాటు కుటుంబ సభ్యులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు. పుట్టినరోజు వేడుకల్లో పుష్పలత గారు కేక్ కట్ చేయగా కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు, బంధుమిత్రులందరూ కూడా ఆమెకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక పుష్పలత గారి పుట్టినరోజు సందర్భంగా సిటీ విజన్ ప్రేక్షకుల తరపు నుండి యాజమాన్యం మరియు సిబ్బంది తరపున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
Happy birthday to you. Happy birthday dear Lataji. Happy birthday to you.
बार बार दिन ये आए, बार बार दिल ये गाए, बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तो जिए हजारों साल ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you,
Happy birthday to you.
Happy long life to you, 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 happy long life to you.
Narayan Narayan Jai Jai Gopal Hare.
Narayan Narayan Jai Jai Govind Hare, Narayan Narayan Jai Jai Gopal Hare.
Narayan Narayan Jai Jai Govind Hare.
Nalgonda, Khammam, Warangal పట్టభద్రుల ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపులో అవకతవకలపై సీఈఓ వికాస్ రాజుకు ఫిర్యాదు చేశారు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, లీగల్ సెల్ సభ్యురాలు లలితారెడ్డి. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల లెక్కింపులో బీఆర్ఎస్ తీవ్ర అన్యాయం జరుగుతుందని కౌశిక్ రెడ్డి ఆరోపించారు. రాకేష్ రెడ్డికి వచ్చిన ఆధిక్యాన్ని లిస్టులో తీన్మార్ మల్లన్నకు చూపిస్తున్నారని మండిపడ్డారు. సీఈఓ వికాస్ రాజ్తో పాటు ఆర్ఓ వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
మాకు వస్తే, రాకేష్ రెడ్డి గారికి వస్తే, రాకేష్ రెడ్డి గారికి వచ్చిన ఓట్లను తీసుకుపోయి తీన్మార్ మల్లన్న గారికి ఇస్తా ఉన్నాం. ఇది తీవ్రమైన అన్యాయం అని చెప్పి మేము ఆర్ఓ గారికి ఆడ మా అభ్యర్థి అయిన రాకేష్ రెడ్డి గారికి కంప్లైంట్ ఇస్తా ఉంటే అక్కడ స్పందించకపోతే మేము ఇప్పటికే కోరుతా ఉన్నాం, దయచేసి ఆర్ఓ గారిని కోరుతా ఉన్నాం, వికాస్ రాజ్ గారిని కూడా కోరుతా ఉన్నాం, దయచేసి డెమోక్రసీని బతికించండి, దయచేసి ఓట్లు పడ్డే ఉన్నే ఉన్నట్టు కూడా వేసుకోవాలి కదా, దాని ఎవిడెన్స్ కూడా మా రాకేష్ రెడ్డి గారు అక్కడ చూపిస్తా ఉన్నారు. ఆర్ఓ గారు యాక్షన్ తీసుకోకపోవడం అనేది చాలా బాధాకరం అని చెప్పి చెప్పి కోరుతా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా కూడా సరి చేసుకోమని ఆర్ఓ గారిని మేము కోరుతా ఉన్నాం. వెంటనే వికాస్ రాజ్ గారిని కూడా దీని మీద ఇంటర్ఫియర్ అయి వెంటనే యాక్షన్ తీసుకోవాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు ఓ ఓడిపోతామని ఒక భయంతో, ఇలా తీన్మార్ మల్లన్న ఓడిపోతాడని ఒక భయంతో ఇలా రాకేష్ రెడ్డి గారికి పడ్డ ఓట్లు ఇక్కడ నుంచి అటు వేయొచ్చా?
సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్లో మెయిన్ కాన్ఫరెన్స్ హాల్లో విధి నిర్వహణలో ఉత్తమ సేవలను కనబరిచిన పోలీస్ సిబ్బంది సేవా పథకాలను సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి ఐపీఎస్ అందజేశారు.
ఈ సందర్భంగా సేవా పథకాలను అందుకున్న పోలీస్ సిబ్బందిని సిపి అవినాష్ మహంతి ఐపీఎస్ అభినందించారు. రక్షణ, విధి నిర్వహణలో అసామాన్యమైన ప్రతిభను కనపరిచిన పోలీస్ సిబ్బందిని గుర్తించడానికి ప్రతి సంవత్సరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సేవా పథకాలను అందజేస్తాయన్నారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను ఉత్తమ ప్రతిభ కనపరిచిన సైబరాబాద్ పోలీసు కమిషనరేట్ పరిధిలో డెబ్బై ఐదు మంది పోలీస్ సిబ్బందికి పథకాలు అందజేసినట్లు తెలిపారు. వీటిలో మహోన్నత సేవా పథకాలు మూడు, ఉత్తమ సేవా పథకాలు పద్దెనిమిది మరియు సేవా పథకాలు యాభై నాలుగు మందికి అందజేసినట్లు వివరించారు. ఈ పథకాలు అందుకున్న వారిలో కానిస్టేబుల్ నుంచి డీసీపీ ర్యాంక్ వరకు ఉన్నారని సిపి అన్నారు. భవిష్యత్తులోనూ ఇదే స్ఫూర్తితో విధుల పట్ల అంకితభావంతో మంచి ప్రతిభ కనబరిచి ప్రజలకు ఉత్తమ సేవలు అందించాలని కోరారు. ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారమే ఐదేళ్ల పాటు ప్రజల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తానని వరంగల్ ఎంపీ కడియం కావ్య తెలిపారు. తన తండ్రి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరితో కలిసి హనుమకొండలోని సిపిఐ కార్యాలయానికి వెళ్లిన కావ్య ఆ పార్టీ నేతలకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఆమె మాట్లాడుతూ తన విజయంలో కమ్యూనిస్టు పార్టీల నేతల కృషి ఎంతో ఉందన్నారు. ఎన్నికల ముందు వారికి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానన్నారు. ప్రభుత్వ భూముల్లో గుడిసెలు వేసుకున్న పేదలకు పట్టాలు ఇప్పించేందుకు కృషి చేస్తానని ఎంపీ కావ్య అన్నారు.
సిపిఐ, సిపిఎం అంతా ఒక్కటై అటు బీజేపీ అభ్యర్థిని మట్టి కరిపించారు. నాను రానున్న ఐదేళ్లలో కూడా కాంగ్రెస్ పార్టీతో ఎంత అదిగా పనిచేస్తానో, సిపిఐ పార్టీ వాళ్ళకి ఉన్న సమస్యలు కానీ వాళ్ళకు ఉన్న విషయాలపైన కానీ ఏ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా నేను వాళ్ళ అభ్యర్థిగా ఎట్లయితే పోటీ చేశానో ఇప్పుడు వాళ్ళ అభ్యర్థిగానే ఎంపీగానే వాళ్ళకు కూడా అంతే విధంగా సహాయం అందిస్తాను. గుడిసెవాసుల సమస్య వాళ్ళకి పట్టాలు ఇవ్వడం విషయంలో కానీ ఇదంతా కూడా నేను ఏ విధంగా అయితే ప్రామిస్ చేశానో అదే విధంగా కూడా న్యాయపరమైన ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా వారికి పట్టాలు ఇచ్చే ఏర్పాటు నేను తీసుకుంటానని నాకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ నన్ను ఎంత అంటే ఏదో నామమాత్రంగానే సపోర్ట్ ఇవ్వడం కాదు, వాళ్ళు గ్రౌండ్లో కూడా చాలా వర్క్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా చాలా సహాయ సహకారాలు అందించారు కాబట్టి అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ప్రభుత్వ ఉపాధ్యాయులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. తెలంగాణ పనిచేస్తున్న ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులకు షెడ్యూల్ విడుదలైంది. నేటి నుంచి ఈ ప్రక్రియ ప్రారంభం కానుందని ప్రభుత్వం తెలిపింది. ప్రభుత్వ ప్రకటనతో మూడేళ్లలోపు పదవీ విరమణ చేయవలసిన టీచర్లకు తప్పనిసరి బదిలీ నుంచి మినహాయింపు లభించింది. మల్టీ జోన్ ఒకటిలో శనివారం నుంచి ఈ నెల ఇరవై రెండు వరకు, మల్టీ జోన్ రెండులో జూన్ ముప్పై వరకు బదిలీలు, పదోన్నతుల ప్రక్రియ కొనసాగనుంది. కోర్టు కేసులతో గతంలో ప్రక్రియ ఎక్కడ ఆగిపోయిందో అక్కడి నుంచి ప్రారంభం కానుంది. టెట్తో సంబంధం లేకుండానే ప్రభుత్వ ఉద్యోగులకు పదోన్నతులు కల్పించనుంది. ఈ ప్రక్రియ పూర్తయితే మరో పంతొమ్మిది వేల మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు దక్కుతాయని ఆ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ గుర్తు చేస్తూ బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ట్వీట్ చేశారు. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సిద్ధరామయ్య సాక్షిగా కాంగ్రెస్ నాయకులు ప్రకటించారు. అయితే ఆరు గ్యారంటీల మాదిరిగానే బీసీలను కూడా మోసం చేసే అవకాశం ఉన్నందున తెలంగాణ బీసీలందరూ అప్రమత్తంగా ఉండాలని ఆర్ఎస్పీ హెచ్చరించారు. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే బీసీ కులగణన చేస్తామని చెప్పి కేవలం అసెంబ్లీ తీర్మానంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం సరిపెట్టిందని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. బీసీ కమిషన్ ఇప్పటి వరకు ఈ విషయంలో ఏం చేసిందో ఎవరికీ తెలియదు.
బీసీ సబ్ ప్లాన్ జాడ కూడా లేదని మండిపడ్డారు. మళ్లీ సమయం లేదంటూ బుకాయిస్తూ పాత రిజర్వేషన్లతోనే ఎన్నికలు జరిపి బీసీలను మోసం చేయాలని చూస్తే చూస్తూ ఊరుకోమని ప్రవీణ్ కుమార్ హెచ్చరించారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ని పలువురు ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు, బీజేపీ నేతలు, సినీ ప్రముఖులు మర్యాదపూర్వకంగా కలిశారు. సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయాన్ని సాధించేందుకు పరస్పరం అభినందనలు తెలుపుకున్నారు. భారీ మెజారిటీలతో గెలిచిన ఎమ్మెల్యేలు, ఎన్నికల్లో కష్టపడి పనిచేసిన నాయకులు, కార్యకర్తలను లోకేష్ అభినందించారు. సినీ నిర్మాత బండ్ల గణేష్, హీరో నిఖిల్ లోకేష్ ని కలిసి అభినందనలు తెలిపారు. ఉండవల్లి నివాసంలో ఈ రోజు సుమారు రెండు వేల మంది కార్యకర్తలను కలిసిన లోకేష్ అందరితో ఫోటోలు దిగారు. పార్లమెంట్ ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో దాదాపు రెండు నెలలుగా రాష్ట్రంలో అత్యవసరమైనవి తప్ప మిగతా ప్రభుత్వ కార్యకలాపాలు నిలిచిపోయాయి. ఎలక్షన్ కోడ్ వల్ల రాష్ట్రంలో బదిలీలు, ప్రమోషన్లు, నియామకాలు ఎక్కడికక్కడే ఆగిపోయాయి. అయితే జూన్ ఆరవ తేదీలో లోక్సభ ఎలక్షన్ కోడ్ ముగియడంతో తిరిగి స్టేట్ గవర్నమెంట్ బదిలీలు, ప్రమోషన్లు, నియామకాల ప్రక్రియ మొదలుపెట్టింది. ఇందులో భాగంగానే తాజాగా తెలంగాణ విజిలెన్స్ డీజీగా సీనియర్ ఐపీఎస్ అధికారి జితేందర్ను నియమించింది. ప్రస్తుతం హోంశాఖ కార్యదర్శిగా ఉన్న జితేందర్కు విజిలెన్స్ డీజీగా అదనపు బాధ్యతలు అప్పగించింది. రాష్ట్ర నీటిపారుదల శాఖ సలహాదారుగా రిటైర్డ్ ఐఏఎస్ ఆదిత్యనాథ్ను సర్కార్ అపాయింట్ చేసింది. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి ఉత్తర్వులు జారీ చేశారు. మధురానగర్లోని స్త్రీ శిశు సంక్షేమ శాఖ కార్యాలయం ఎదురుగా అంగన్వాడీ టీచర్లు, ఆయమ్మలు ధర్నానికి దిగారు. జీవో నెంబర్ పదిని రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉపాధ్యాయుల సమస్యలను పట్టించుకోవడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయని అంగన్వాడీ రాష్ట్ర అధ్యక్షురాలు సునీత పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి పెద్ద ఎత్తున హైదరాబాద్ నగరంలోని యూసఫ్గూడలో ఉన్న స్త్రీ శిశు సంక్షేమ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం సైతం తమ చేత ఎలాంటి సమయాభావం లేకుండా పనులు తీసుకుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తాము చేస్తున్న పనికి తగిన ప్రతిఫలం లభించకపోయినప్పటికీ సామాజిక సేవాభావంతో తాము విధులు నిర్వహిస్తున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది అంగన్వాడీ ఉపాధ్యాయులు, ఆయాలు పదవీ విరమణ వయసులో ఉన్నారని, వారికి తగిన పెన్షన్లు అందేలా చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వేడుకున్నారు. గత ప్రభుత్వం తమను మోసం చేసిందని, ఈ ప్రభుత్వమైన జీవో నెంబర్ పదిని రద్దు చేసి అంగన్వాడీ ఉపాధ్యాయులు, ఆయాలకు మేలు జరిగేలా చూడాలని పేర్కొన్నారు. మన్సూరాబాద్ పెద్దచెరువు ప్రాంగణంలో G H M C deputy floor leader corporator Koppula Narasimha Reddy నేతృత్వంలో వాలీబాల్ క్రీడాకారులకు గణేష్ నగర్ కాలనీ ఫేజ్ వన్ కు చెందిన మౌలానా బాబా టీషర్ట్లను పంపిణీ చేశారు. పిల్లలను సెల్ ఫోన్లకు వ్యసనపరులను కానివ్వకుండా వివిధ రకాల క్రీడలకు అలవాటు చేయాలని కార్పొరేటర్ తల్లిదండ్రులకు సూచించారు. క్రీడలు ఆడటం వల్ల ఆరోగ్యరీత్యా దృఢంగా మానసిక ఉల్లాసం కలుగుతుందని తెలిపారు. విద్యతో పాటు క్రీడల్లోనూ పిల్లలను, యువతను ప్రోత్సహించాలని కోరారు. పరిసర ప్రాంతాల నుంచి పెద్ద చెరువు ప్రాంగణానికి వాకింగ్ కోసం, వివిధ వ్యాయామాల కోసం, క్రీడల కోసం వచ్చే ప్రజలకు వసతుల కల్పనలో అభివృద్ధి చేయడంలో సాయశక్తుల ప్రత్యేక శ్రద్ధతో కృషి చేస్తున్నానని, త్వరలోనే ఓపెన్ జిమ్ పరికరాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు.
ఈ క్రమంలో సీఏ జలంధర్ రెడ్డి, నాంపల్లి రామేశ్వర్, వేమన్ రెడ్డి, కవితారెడ్డి, యాదయ్య తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వ దవాఖానాలో స్లాబుపై పెచ్చులు ఊడిపోయి పడి ఇద్దరు గాయపడ్డారు. ఈ విషాదకర సంఘటన రామాంతపూర్లోని డీకే గవర్నమెంట్ హోమియోపతిక్ హాస్పిటల్లో చోటు చేసుకుంది. మెడికల్ హాస్పిటల్లో పేషెంట్ వార్డులోని పైకప్పు పెచ్చులు ఊడి ఇద్దరు పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థుల తల పగిలాయి. ఒక విద్యార్థినికి స్వల్ప గాయాలు కాగా మరో విద్యార్థినికి తలపై తీవ్ర గాయాలయ్యాయి. బాలానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో పదేళ్ల ఓ బాలుడు మిస్సింగ్ కలకలం రేపింది. సమాచారం అందుకున్న బాలానగర్ సిఐ నవీన్ కుమార్ వెంటనే సిబ్బందిని అప్రమత్తం చేసి గంటల వ్యవధిలోనే మిస్సింగ్ కేసును ఛేదించారు. బాలానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఏపీహెచ్పీ కాలనీ వాసితుడు ఎలిమినేటి రాజశేఖర రెడ్డి కుమారుడు ఎలిమినేటి కృతికా కళ్యాణ్ రెడ్డి ఆడుకుంటానని ఇంటి నుంచి వెళ్లి కనిపించకుండా పోయాడు. దీంతో బాలుని తల్లిదండ్రులు పోలీసులకు కంప్లైంట్ చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా గాలింపు చర్యలు చేపట్టారు. సైకిల్పై గండి మైసమ్మ వైపు వెళ్లినట్లు గ్రహించిన పోలీసులు కేసును కొద్ది గంటల్లోనే ఛేదించి బాలుణ్ణి క్షేమంగా తల్లిదండ్రులకు అప్పగించారు. బాలుని కుటుంబ సభ్యులు క్షేమంగా తమ కొడుకును అప్పగించినందుకు పోలీసులకు కృతజ్ఞతలు తెలిపారు. మరో నాలుగు రోజుల్లో రాష్ట్రమంతా నైరుతి రుతుపవనాలు విస్తరించనున్నాయి. ఉత్తర తెలంగాణ జిల్లాల నుంచి మెదక్ వరకు రుతుపవనాలు విస్తరించాయి. ఉపరితల ఆవర్తనం, షియర్ జోన్ కారణంగా రాష్ట్రానికి వర్ష సూచన ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్రమంతా నైరుతి రుతుపవనాలు విస్తరించనున్న నేపథ్యంలో మరో నాలుగు రోజులు రాష్ట్రమంతా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. నేడు ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, మహబూబానగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వివరించింది.